హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. ఈరోజు సండే కదా, హ్యాపీ సండే అందరికీ. ఈరోజు స్పెషల్ ఏంటి మీకు? మాదైతే ఏం లేదమ్మా, నాకైతే అసలు నాన్ వెజ్ తినాలని లేదు ఫ్రెండ్స్ ఎవరికి కూడా ఇంట్లో. అందుకే ఈరోజు నాన్ వెజ్ వండట్లేదు, వెజిటేబుల్ కర్రీ ఏదో ఒకటి చేసేస్తానమాట. ఇవేంటో చూస్తున్నారా? కుంకుడుకాయలు. కొంతమంది సిస్టర్స్ నన్ను మన ఆయిల్ తీసుకుంటున్నారు కదా, కుంకుడుకాయలను షికాయ పౌడర్ చేసి పౌడర్ లాగా పంపించి సిస్టర్ మేము హార్డ్ వాటర్లో వేసుకొని యూజ్ చేసుకుంటామని చెప్పి అడిగారు. అందుకే నిన్నైతే ఒక 2 కేజీలు కొనుక్కొచ్చాను అనమాట కుంకుడుకాయలు. ఇవి చక్కగా రెడీ అయ్యి ఉన్నాయి, బాగా ఎండాలి. ఎండబెట్టి పౌడర్ చేసేటప్పుడు మీకు చూపిస్తాలే ఫ్రెండ్స్. మన ఆయిల్ యూజ్ చేసే వాళ్ళు ఏ షాంపూ అయినా వాడచ్చు. కుంకుడుకాయలు అయితే ఇంకా మంచి త్వరగా రిజల్ట్ వచ్చిందని చెప్పి అడుగుతున్నారని చేస్తున్నా. ఆయిల్ అయితే నిన్న మొత్తం వేసేసి వచ్చాము బాటిల్స్, కానీ చెప్పకుండా మాకు దగ్గరలో ఉన్న వాళ్ళు, మా ఊరు వాళ్ళు చాలామంది ఇంటికి అయితే వస్తున్నారు ఆయిల్ కోసం. అందుకే ఇంటికాడ కూడా కొన్ని ఉంచా. మొత్తం బయటికే పంపిస్తే మరి వీళ్ళు కూడా అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, మన వీడియోలు చూస్తూ ఉంటారు డైలీ, వాళ్ళ కోసమని ఉంచాను అనమాట ఇప్పుడు. సరేనండి, ఆయిల్ కావలిస్తే పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Bye bye.